నాయి బ్రాహ్మణ సేవా సంఘం అభివృద్ధికై తన వంతు కృషి చేస్తానని సంగారెడ్డి పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు లగ్డారం మాణిక్ ప్రభు తెలిపారు. మంగళవారం సంగారెడ్డి పట్టణం శాంతినగర్ రోడ్డులోని శ్రీ గణేష్ హెయిర్ స్టైల్ షాపులో నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాణిక్ ప్రభు మాట్లాడుతూ సంఘం అభివృద్ధి, పేద నాయి బ్రాహ్మణ కుటుంబాలకు సేవ చేసే విషయంలో కలిసొచ్చే ప్రతి ఒక్కరితో కలిసి ముందుకు పోతామన్నారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం పట్టణ గౌరవ అధ్యక్షులు దత్తాత్రేయ, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, ఉపాధ్యక్షులు మరియు సహాయ కార్యదర్శి రంజోల్ ప్రభు, కార్యదర్శి మురారి, కోశాధికారులు శేఖర్, స్వాగత్ ప్రభు, పెంటయ్య, నాయకులు చరణ్, రాము, దుర్గేష్, అశోక్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి నాయ బ్రహ్మల సంఘం యొక్క తరపున మా గౌరవ మన యొక్క మాణిక్య ప్రభు అధ్యక్షతన వహించిన శుభ సందర్భంగా మన యొక్క నాయ బ్రాహ్మణులందరూ సభ్యత్వ రుసుము అనేది తీసుకోవాలి. అందులో మన యొక్క కార్యాచరణ ఏది, ముందుకు కొత్త యువత అనేది అందరూ ఏకతాటిక మీద వచ్చి నిలిచి ఉన్నారు. కావున వాళ్ళ ఆధ్వర్యంలో మన సాయినాథ్ గారు, ప్రభునాయ్ గారు, మళ్ళీ శ్రీశైలము, మళ్ళీ ఈ రవి వీళ్ళందరూ కలిసి వీళ్ళ సమక్షంలో కమ్యూనిటీ హాల్ కోసానికి ఈ సభ్యత రుసుము సమకూర్చడానికి జరుగుతుంది. ముందు బాగోగుల విషయాలు మీ అందరి విషయాలు కూడా కనుక్కోవడానికి కూడా మీ సమాలోచన చేస్తుంది కూడా మీ ముందుకు వస్తాం మేము అని భావిస్తున్నాం.
సంగారెడ్డిలోని నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని నాయులందరికీ సభ్యత్వం తీసుకోవడాన్ని కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి నాయి కూడా సభ్యత్వం తీసుకొని సంఘానికి తోడ్పడాలని కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు పట్టణంలోని నాయ బ్రాహ్మణులందరూ ప్రతి ఒక్కరూ తమ సభ్యత్వాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా కమిటీ ఏర్పడి నెల రోజులు కాకముందే అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందరి అభివృద్ధి కోసం, సంగారెడ్డిలోని ఐక్యత కోసం మనం సాధించాల్సిన 7 హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలు అమలులో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. కమిటీ ఏర్పాటైన వారం రోజుల్లోనే తమ కమిటీ యొక్క ప్రతాపం చూపించడం జరిగింది. ఈ కమిటీ ఎంత కమిట్మెంట్తో పనిచేస్తుందనడానికి నిదర్శనం నెలలోపే సభ్యత్వాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మా కమిటీకి ఉన్నది కమిట్మెంట్తో పనిచేసి నాయ బ్రాహ్మణుల హక్కులు సాధించే వరకు ఈ కమిటీ పోరాడుతుంది. సభ్యత్వం కూడా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందని ప్రతి ఒక్క నాయకి సంగారెడ్డి పట్టణంలోని ప్రతి ఒక్క నాయకి విజ్ఞప్తి చేయడం జరిగింది. అందరి సహకరించాలని కోరడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.
నాయి బ్రాహ్మణ సేవా సంఘం సంగారెడ్డి అయితే మనం ఈ కార్యక్రమాన్ని ఇంత చేయడం ఏమంటే సభ్యత్వం గురించి. కాబట్టి మన నాయకులంతా, మన నాయులంతా ఈ సభ్యత్వ బుక్కును ఈరోజు ప్రారంభించాము. కాబట్టి మన నాయకులందరూ మనకు అందరూ తోడ్పడి మనకి ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాబట్టి వాళ్ళంతా మన నాయులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.